హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సబ్జెక్టు వాస్తు మీద. ఎందుకంటే చాలామంది నమ్మక వ్యవస్థలో జీవిస్తుంటాం మనం. వాస్తు నమ్మకము, జ్యోతిష్యం మీద నమ్మకము, లేకపోతే మూగజీవాలను దేవతలకు బలిస్తే ఏదో జరుగుతుందని నమ్మకము, లేకపోతే ఏదో ఎవరో వస్తారు మనం ఏదో పూజలు చేస్తే ఆ భగవంతుడు వచ్చి మనల్ని రక్షిస్తారని నమ్మకము, లేకపోతే ఒక గురువును నమ్ముకుంటే గురువు వచ్చి రక్షిస్తారని నమ్మకము, ఇలా రకరకాల నమ్మక వ్యవస్థలో మనం జీవిస్తుంటాము. ఇందులో అతి ఎక్కువగా మనం నమ్మేది వాస్తు నమ్మకము. మనం ఏమైనా కిరాయి చూసుకున్నా కూడా వాస్తుకుందా లేదా చూసుకుంటాము. ఇల్లు కొనేటప్పుడు కూడా వాస్తుకుందా లేదా చూసుకుంటాము. ఫస్ట్ మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా వాస్తుకే చూపిస్తాము, వాస్తుకుందా లేదా అని చెప్పేసి. అంటే ఇలాంటి వ్యవస్థ లోపల మనం జీవిస్తున్నాము. నేను కూడా 1985లో నా ఇండస్ట్రీ పెట్టినప్పుడు, అది ఇండస్ట్రీ పెట్టిన రోజు నుంచి వెళ్ళి 2002 వరకు కూడా బాగా లాసులో నడిచింది. నాది ఫర్నిచర్ ఇండస్ట్రీ 85లో స్టార్ట్ చేశాను నేను. అప్పటి నుంచి కూడా లాసులు నడిచింది. ఆ టైంలో కూడా నేను కూడా వాస్తును కొంతవరకు నమ్మేవాడిని. ఎందుకంటే నేను కూడా సఫరింగ్లో ఉన్న వాటి. నేను ప్రత్యేకంగా వాస్తుకు ఎవరిని పిలవకపోయినా ఎవరో ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, లేకపోతే వాస్తు శాస్త్రజ్ఞులు వచ్చినప్పుడు ఒక ఫ్రెండ్షిప్లో వాళ్ళు చెప్పేవాళ్ళు, అరే నీ ఇల్లు ఇలా వాస్తుకు లేదు, నీ వర్క్షాప్ ఇలా వాస్తుకు లేదు, దీన్ని మార్చు అని చెప్పేవాళ్ళు. దానికి చెప్పే ఎక్స్పెండిచర్ కూడా ఎక్కువనే ఉండేది. అందుకొరకు నా దగ్గర అంత ఎక్స్పెండిచర్ లేదు కాబట్టేసి నేను మార్చేవాడిని కాదు. నేను హన్మకొండలో కేఎల్ రెడ్డి కాలనీలో ఉంటాను. మా కాలనీ లేన్లో ఒక 6-7 ఇళ్ళు ఉన్నాయి. అందులో ఒక వాస్తు పండితులు వచ్చినప్పుడు అందరి ఇల్లు చెక్ చేశారు. చెక్ చేసి ప్రతి ఒక్కల ఏదైతే సెప్టిక్ ట్యాంక్ ఉందో అది మార్చమని చెప్పారు. అందులో భాగంగా నన్ను కూడా మార్చమని చెప్పాడు అది. కానీ అందరూ మార్చారు, నేను ఈ రోజు వరకు మార్చలేదు అది. దానిలో ఆ మార్చిన వాళ్ళ సమస్యలు కూడా ఏమి తీరలేదు. ఎవరెవరైతే వాస్తుకు మార్చారో వాళ్ళ సమస్యలు కూడా ఏం తీరలేదు. నేను ఇప్పుడు ఏం చెప్తానంటే, మీరు వాస్తును కనుక నమ్మేది ఉంటే ఎవరెవరైతే వాస్తుకు మార్చారో వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ జరిగిందా వాస్తును మార్చడం వల్ల, అలా ఎంక్వైరీ చేసి మీరు వాస్తును నమ్మండి అని చెప్పే స్థితికి వచ్చాను లాస్ట్కి. నేను ఒక 5-10 ఇయర్స్ క్రితం నేను ఫేస్బుక్లో పెట్టేవాడిని, వాస్తు నమ్మకం అంటే ఒక క్యాన్సర్తో సమానము. మీరు వాస్తును నమ్మారంటే మీలో క్యాన్సర్ లాంటి యొక్క మానసిక బలహీనత ఉన్నట్టే అని చెప్పేసి జ్యోతిష్యాన్ని నమ్మిన, వాస్తును నమ్మిన, ఈ రెండింటి మీద నేను పోస్టులు కూడా చాలా పెట్టాను. ఎందుకంటే నేను ఈ మెడిటేషన్లోకి వచ్చినాక నాకు అర్థమైంది వాస్తు గురించి, వాస్తు ఉందా లేదా అసలు ఏంటి అనేది.
అయితే 95లో నేను శ్రీ మన్నవ రామకృష్ణ గురుగారి దగ్గరికి వెళ్ళాను. వారు కూడా మహానుభావుడు. వారు ఏం చేసేవారంటే వచ్చిన వాళ్ళకి వాస్తు గురించి అడిగితే చెప్పేవాడు, చిన్న చిన్న లిటిల్ బిట్ చెప్పేవాడు, ఇది ఇలా మార్చు, ఇది ఇలా మార్చు అని చెప్పేవారు. మరి వారు వెళ్ళిపోయిన తర్వాత నాకు చెప్పేవారు, కిషన్ చూడవయ్యా, వీరు వాస్తులు నమ్ముతున్నారు, అంటే మనము తూర్పు ఉదయించాలి, సూర్యుడు ఈస్ట్ ఫేసింగ్ ఉండాలంటారు కదా అందరూ. సన్ పొద్దున అటు ఉదయిస్తాడు, సాయంత్రం ఇటు అస్తమిస్తాడు కదా, అలా ఏముందయ్యా అని అడిగేవాడు. తర్వాత ఈశాన్యం దిక్కు వాటర్ ఉండాలంటారు, భూమి అడుగునంత వాటరే ఉంది కదా, ఈ వాస్తు నమ్మకం అనేది ఒక పిచ్చి నమ్మకమే అని చెప్పేసి మా రామకృష్ణ గురుగారు నాకు చెప్పేవారు. తర్వాత పత్రిజీ గారు కూడా ఏమనేవారంటే, వాస్తులు దోషాలు లేవు, వాసనా దోషాలు ఉన్నాయని క్లియర్గా చెప్పేవారు దానిలో. అంటే ఇద్దరు గురువులు కూడా నాకు చెప్పిందంటే వాస్తు నమ్మకం అనేది నమ్మకమే కానీ అది నీకు పనిచేసేది కాదు అని చెప్పేసి దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పేవారు. అలాగే నేను 1995లో ఒక ఇది మన నెమలి అనే విలేజ్ ఉంది కృష్ణా డిస్టిక్లో, అక్కడికి ప్రతి శుక్రవారం కొద్ది నెలలు వెళ్ళాను నేను, ఒక సంవత్సరం వరకు వెళ్ళాను. అక్కడ కృష్ణస్వామి అని ఉండేవారు. వారు కూడా వస్తే ఏదో చిన్న మాడిఫికేషన్ చెప్పాడు వాస్తుకు నాకు, నేను అది కూడా చేయలేదు దానిలో. ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తే, నేను 95లో ఇండస్ట్రీ స్టార్ట్ చేసి 2002 వరకు హెవీ లాస్లో ఉంది నా ఇండస్ట్రీ. అయినా నేను ఏమాత్రం నా ఇల్లు కానీ నా వర్క్షాప్ కానీ ఏమీ మార్చలేదు. అయినప్పటికీ ఎలాంటి వాస్తు మార్పులు లేకున్నా నేను బ్రహ్మాండంగా సెట్ అయ్యాను. అంటే దీన్ని బట్టి మనం వాస్తు ఉన్నదనుకోవాలా లేదనుకోవాలా, అది ఒకటి. నా మట్టుకు నేనైతే వాస్తును నమ్మాల్సిన అవసరం లేదనే చెప్తాను నేను. తర్వాత నేను ఏదైతే కన్స్ట్రక్షన్ చేశానో ఇల్లు, నా వర్క్షాప్ కావచ్చు, నేను ఇప్పుడు ఉండే ఇల్లు కావచ్చు, కడతాల్లో ఉన్న ఇల్లు కూడా కావచ్చు, కడతాల దగ్గర కూడా ఇల్లు కట్టుకున్నాను నేను. ఈ మూడు కూడా దరిదాపు వాస్తుకు లేవు నాయి. అంటే నేను ఉన్న ఇల్లు కొంత ఉంది అంటారు వాస్తుకి దానిలో, కానీ కొంతమంది ఏమో ఇది మార్చాలి అది మార్చాలి అనేవారు. కానీ ఏది కూడా నేను మార్చలే. లాస్ట్కు నేను ఉన్న రెసిడెన్స్ ఏదైతే మీద కడుతున్నప్పుడు ఒక ఇంజనీరు వాస్తు గురించి చెప్పాడు నాకు. చెప్తే నేను అన్నాను, సార్ ఏమీ అనుకోవద్దు మీరు, వాస్తు అనే వర్డు ఈ ప్రెమిసెస్లో మాట్లాడకండి. నాకు ఈ మెడిటేషన్లోకి వచ్చినాక ఒక నమ్మకం ఏర్పడింది వాస్తు మీద. మనం ఏదైతే అనుకుంటామో ఆ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ మనం నమ్మితే మన ఇంట్లోకి వస్తుంది.
అప్పటి నుండి ఏం చెప్పేవాడినంటే, నేను మీ ఇంటికి ఎవరైనా సరే వాస్తు గురించి చెప్పేవాడు వస్తే మీరు నమ్మకండి, ఒక నెగటివ్ ఎనర్జీ వచ్చినట్టే. మీరు గనక మానసికంగా బలహీనతంగా ఉంటే నిజంగా వాస్తు లేకపోయినప్పటికీ అక్కడ వాస్తు ఇంప్లిమెంట్ అవుతుంది, మీకు లేని ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేవాడిని. అలా కొన్ని జరిగినాయి కూడా చూశాను. అంటే ఇది నా అభిప్రాయం మాత్రమే ఇది. అందుకొరకే మా ఇంట్లో కానీ ఎక్కడ కానీ నేను వాస్తు గురించి ఎవరిని మాట్లాడనివ్వలేదు. నేను కడ్తాలో ఇల్లు కట్టేటప్పుడు కూడా మా మేస్త్రి ఉండి సార్ ఇది వాస్తుకి ఇట్లా లేదు అంటే దాన్ని కూడా పట్టించుకోకుండా నేను వాస్తుకు లేకుండానే ఇల్లు కన్స్ట్రక్షన్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్నా నాది ఇది పిరమిడ్ బెడ్రూమ్, ఇది మీకు చూపిస్తాను. ఇది దీనిలో ఇల్లు, ఇది పిరమిడ్ 20 by 20 pyramid. ఇది నా పర్సనల్ బెడ్రూమ్, ప్లస్ అందరు కూడా వాడుకుంటారు ఇది మెడిటేషన్కి. దీనికి మేస్త్రిని కట్టమన్నప్పుడు దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వద్దని చెప్పేసి క్లోజ్ చేసేసాడు నేను వచ్చేసే వరకు. అయినప్పటికీ ఆ గోడ కూలగొట్టి నేను మళ్ళీ పిరమిడ్కు అంటే ఒక బాత్రూమ్ కట్టాను. ఎందుకంటే వాస్తుకు ఉండకూడదు అంటాడు, కానీ నేను అది ఒప్పుకోకుండా మళ్ళీ దాన్ని కన్స్ట్రక్షన్ చేయించాను దానిలో. అంటే ఈ విధంగా మనము వాస్తు అనే నమ్మకం కనుక మనకు ఉండేది ఉంటే మన బలహీనలం అయిపోతాం మనం. ఇక కొంతమంది వాస్తు గురించి మాట్లాడే వాళ్ళు ఏమంటారంటే వాస్తు అనేది సైన్స్ అంటారు, కానీ ఈ సూర్యుడు ఇలా అంటే మార్నింగ్ ఇలా రావాలి, వంట ఈ ఆగ్నేయం మీద ఉండాలి, అవన్నీ చెప్తారు, సైన్స్ ప్రకారం చెప్తారు. ఓకే, సైన్స్ ప్రకారం ఓకే, కానీ ఆ వంట రూమ్ అటుంటే ఈ ఇంట్లో ఈ వీళ్ళకి వ్యాధి వస్తుంది, ఈ దర్వాజా ఇటుంటే కుటుంబ యజమానికి ఇది వస్తుంది, ఇవి చెప్తుంటారు. దాన్ని మనం ఖండిస్తుంటాం, అవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు మనకి. అందుకొరకే ఈ వాస్తు అనేది ఎవరి మీద ఎఫెక్ట్ చూపిస్తుందంటే ఎవరైతే బాధల్లో ఉంటారో వాళ్ళకొచ్చి వాస్తు మార్చమనగానే అది వాళ్ళ మీద ఎఫెక్ట్ ఇచ్చి నిజంగానే అది ఎఫెక్ట్గా తయారవుతుంది అది. అందుకొరకే ఇంట్లో వాస్తు గురించి కానీ ఏది కానీ మాట్లాడొద్దని మా ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా చెప్తుంటాను నేను అదిలో. ఇంకోటి అతి ముఖ్యమైనది, చాలామంది అడుగుతుంటారు, మేము ఇంటి మీద పిరమిడ్ కట్టుకుంటాము అంటారు. ఎందుకు అంటే వాస్తుకు అంటారు. మీకు ఈ పిరమిడ్ వాస్తుకు అయితే పనిచేయదు నాయనా, ఎందుకంటే వాస్తే లేనప్పుడు వాస్తుకు పిరమిడ్ ఎక్కడ పనిచేస్తుంది అని చెప్పేసి మీరు వాస్తుకే కనుక కట్టుకోవాలనుకుంటే పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేయండి. ఇది మాత్రం నా సలహా. మీరు ఎవరన్నా సలహా ఇస్తే కట్టుకుంటే కట్టుకోండి, కానీ మీరు నన్ను అడుగుతున్నారు కాబట్టి వాస్తుకు పిరమిడ్కు సంబంధం లేదు అనే చెప్తాను. తర్వాత ఇంకోటి, ఆరా మెషిన్లు అని వస్తాయి మనకి. ఆరా మెషిన్లు చెక్ చేసి ఇల్లంతా చెక్ చేసి ఇగో ఇక్కడ ఈ ఎనర్జీ ఉంది, ఇక్కడ ఈ ఎనర్జీ ఉంది అని చెప్తుంటారు. అది నిజంగానే ఎక్కడికైనా ప్లేస్ పోగానే అది ఓపెన్ అవుతుంటుంది, అది దగ్గరికి అవుతుంటుంది. ఓపెన్ అయిన కాడ ఎనర్జీ క్లోజ్ అయిన కాడ ఎనర్జీ లేదు అని చెప్తారు. సరే, ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది, కాదనను. కానీ ఆ ఎనర్జీ అనేది మనకెలా పనిచేస్తుంది? అదొక ఎనర్జీ మాత్రమే. ఆ ఎనర్జీ దేని దేనికో పనిచేయచ్చు. అంటే భూమిలో కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది, కాదనను దానిలో. కానీ ఆ ఎనర్జీ మనకెలా పనిచేస్తుంది? కాబట్టి మీరు ఎవరైనా ఆరాతోటి వచ్చేసి పిరమిడ్లు పెడతాను ఇక్కడ అని చెప్పేసి మీరు దాన్ని యాక్సెప్ట్ చేయకండి. అక్కడ నిజంగా పిరమిడ్ పెట్టినప్పుడు కూడా అది అక్కడ కొంచెం ఎనర్జీ లాగా అవుతుంది. అని ఆ ఎనర్జీ మనకెలా పనిచేస్తుంది అది? అందుకంటే కొన్ని లక్షలు పెట్టి వాస్తు పిరమిడ్లు పెట్టుకున్న వాళ్ళు మన పిరమిడ్ సొసైటీలో ఉన్నారు. దానిలో ఇంకెందుకు, మన పిరమిడ్ సొసైటీ లోపల ఇళ్ళల్లోకి వెళ్ళేసి 1,50,000 తీసుకొని ఆ గుంటలు తవ్వి పిరమిడ్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు మనోళ్ళు దానిలో. ఇవన్నీ కూడా దయచేసి ఎవ్వి నమ్మకండి దానిలో. ఎందుకంటే ఏ వాస్తు ఏది మన మీద పనిచేయదు. మనం చేసే ధ్యానము, మనం చేసే ఒక మంచి పనులు మాత్రమే మనకు పనిచేస్తాయి. మన కర్మ సిద్ధాంతమే మనలో పనిచేస్తుంది మనకి. కానీ ఈ వాస్తులు, ఈ పిరమిడ్లు పెట్టడాలు ఇవన్నీ కూడా మన మీద ఏమాత్రం ఎఫెక్ట్ చేయించవు. అలాంటి స్థితికి వెళ్ళకండి మీరు. చివరగా నేను తెలుసుకున్నది ఏంటంటే, వాస్తు పండితుల చుట్టూ తిరిగి వాస్తుకు చేంజ్ చేసిన వాళ్ళని చూసి ఈ మెడిటేషన్లకు వచ్చిన తర్వాత వాస్తు అనేది లేదు, వాసనా దోషాలు మాత్రమే ఉన్నాయి, ఇవి మనం నమ్మాల్సిన అవసరం లేదు అని మాత్రమే నేను చెప్పగలుగుతున్నా. దీని మీద అనవసరంగా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. వాస్తు వలన మీకు ఏదో నష్టం జరుగుతుందని అనుకోకండి, అదంతా ఏమి లేదు. నేను ఎంతోమందిని చూసి, వాస్తుకు మార్చిన వాళ్ళని చూసి, ఇవన్నీ చూసి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you. Kishan Reddy. నా సెల్ నెంబర్ 9849336202. ఓకే.